నమస్తే మాస్టర్స్. సో ఇక్కడ వర్క్షాప్కి రాకన ముందు ఎలా ఉండేదంటే కొద్దిగా Back Pain అలా ఉండింది మాస్టర్స్. సో ఏమనుకున్నా అంటే వచ్చేటప్పుడు ఇంకా సెవెన్ డేస్ నేను ఎలా కూర్చుంటాను, <laughs> Back Pain ఉంది అని అలా అనుకున్నాను. So almost two three months నుంచి ఉండింది ఆ black back pain. So last time ఏంటి అంటే ఇక్కడికి రాకన్నా ముందు ఓ ఫోర్ డేస్ అలా ముందు సార్ని కలిశాను నేను. సో సార్ని కలిసినప్పుడు సార్ కొన్ని కూర్చోబెట్టి కింద మెడిటేషన్ చేయించారు. సో అప్పుడు దాని తర్వాత కూడా ఎలా ఉండిందంటే ఓ ట్వంటీ మినిట్స్ కూడా నేను సపోర్ట్ లేకుండా కూర్చుంటే నాకు విపరీతంగా Back Pain వచ్చేది. సో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాగానే ఫస్ట్ డేనే నాకు ఎంత ఎనర్జీస్ ఫీల్ అయ్యాయంటే ఫస్ట్ ఫస్ట్ డే నేను ఏం చేశానంటే కొద్దిగా బాడీకి సపోర్ట్ కూడా ఉండాలనే అన్నట్టు ఓ పిల్లో అది అంతా వేసుకుని కూర్చున్నాను. సో తర్వాత ఫస్ట్ డే అయిపోయింది, ఆ ఫుల్ ఎనర్జీస్ నాకు ఫీల్ అవుతుంది. సో సెకండ్ డే నేను ఆ పిల్లో తీసేసాను. తీసేసి కూర్చున్నానండి. కూర్చొని కొద్దిగా చూద్దాము, జస్ట్ అలా సపోర్ట్ లేకుండా కూర్చుందాము ఏంటి అని కూర్చున్నాను నేను. ఆల్మోస్ట్ వన్ అవర్ కూర్చున్నాను. ఇంకా దాని తర్వాత కూడా ఇంకా ఆల్మోస్ట్ టూ అవర్స్ దాకా కూర్చున్నా కూడా నాకు ఏమీ అనిపించలేదు అసలు. చాలా అంటే చాలా హ్యాపీగా కూర్చున్నాను. సో దాని కాన్స్ ఇంతకు ముందు కూడా నేను ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ దగ్గర అంటే ఇప్పుడు Back Pain ఉన్నా కూడా నాది నేను కొద్దిగా ఎక్సర్సైజ్ స్ట్రెంథనింగ్ అవన్నీ చేసుకొని ఇంకెందుకు ఉంటుందో ఇది Back Pain అని కూడా చాలా అది ఏదేదో చేసేవాడిని అండి. సో నాకు నేను ట్రీట్ చేసుకోవడం వల్ల అన్నీ చేశాను. సో అదంతా ఏమో కొద్దిగా డిలే అయింది. సో ఇక్కడికి వచ్చాక ఎనర్జీ వల్ల జస్ట్ నిన్న సార్ కాన్సెప్ట్ చెప్తా ఉన్నారు అంటే మనకి అది ఆ ఎనర్జీస్ అనేది కుషన్ లాగా ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేస్తుంది ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. సో అదంతా చెప్పగానే ఓకే ఇలా ఉంటుందా అని ఎక్స్పీరియన్స్ చేయగానే చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఇప్పుడైతే ఈజీగా టూ అవర్స్ కూడా సపోర్ట్ లేకుండా కూర్చొని కూర్చొనొచ్చు అనేలా ఉంది. సో అదొకటి. ఇంకా చాలా చాలా ఎక్స్పీరియన్సెస్ మాస్టర్స్. ఏంటంటే మొన్న సార్ లవ్ గురించి చెప్తూ ఉంటే అలా ఒక కాలు ఇలా పైకి ఎత్తి ఇలా మెడిటేషన్లో కూర్చున్నప్పుడు నించున్నప్పుడు సో సడన్గా ఒక పెద్ద సముద్రంలా చూశానండి. చూసి అది ఏంటంటే it was the ocean of love. దాంట్లో నేను ఇలా పడి దాంట్లో హాయిగా స్విమ్ చేస్తున్నట్టు ఒక ఎక్స్పీరియన్స్ కనిపించింది. So it was very one చాలా అంటే చాలా బాగుండింది ఆ ఎక్స్పీరియన్స్. సో దాని తర్వాత ఒక డౌట్ నాకు ఏముండిందంటే ఇలా బ్లైండ్ ఫోల్డ్ వేసుకుని కూర్చున్నానబ్బా నేను, ఇంకా ఏదైనా డౌట్స్ వస్తే సార్ని ఎలా అడగడము, ఇంకా అక్కడ ఫోర్టీన్ అని అక్కడ ఉంది నా ప్లేస్, సో ఎలా అడగ ఎలా అడగడం అంటే సో ఒక్కొక్క డౌట్ నాకు మైండ్లో వచ్చేదండి. ఒక్కొక్క క్వశ్చన్ ఏదైనా మైండ్లో వచ్చినప్పుడు సో దాని నెక్స్ట్ మూమెంట్ అంటే ఇలా ఏం లేదన్నా ఓ థర్టీ టు ఫార్టీ ఇంకానే ఎక్కువ అండి, ఓ సిక్స్టీ టు సెవెంటీ అనుకోండి. సెవెంటీ క్వశ్చన్స్కి నాకు సార్ ఎలా అంటే ఇంకా ఏదో ఒక ఒక విజ్డమ్లో సార్ షేర్ చేసేవారు, దాంట్లో నాకు ఆన్సర్ ఉండేది. సో తక్కువ కాదండి, ఎన్ని క్వశ్చన్స్ అంటే అన్ని క్వశ్చన్స్కి నాకు ఇప్పుడు క్వశ్చన్ వచ్చిందంటే దాని వెంటనే ఎలా ఆన్సర్ వచ్చేసేది సార్ దగ్గర నుంచి. అది ఎలా ఉండిందంటే నాకే చెప్తున్నారు అన్నట్టు ఉండింది అది. అంత బాగుండి మంచి ఎక్స్పీరియన్స్ అది. సార్ ఒక విజ్డమ్లో అలా అంటే ఇప్పుడు ఆ Back Pain అన్నా కదండి, దానికి కూడా ఎలా ఇది అసలు ఎలా తగ్గింది అని ఒక క్వశ్చన్ రాగానే సార్ నిన్న ఆ కాన్సెప్ట్ చెప్పారు. Thank you sir, thanks a lot. So అలా చాలా హ్యాపీ మాస్టర్స్. సో ఎన్నో వేరే డౌట్స్ ఉన్నా కూడా చాలా అన్నీ క్లియర్ అయ్యాయి. So this workshop means a lot to me and this is very special opportunity. And చాలా రోజుల నుంచి నేను వెయిట్ చేస్తున్నాను ఇలా వర్క్షాప్కి రావాలి. ఇంకా నేను లాస్ట్ సిక్స్ మంత్స్ అలా ఇంటర్న్షిప్లో ఉండడం వల్ల ఎక్కువ వర్క్షాప్స్ అటెండ్ చేయలేకపోయాను. సో ఈ వర్క్షాప్ కోసం అయితే చాలా వెయిట్ చేశాను. So I got this wonderful opportunity. Thank you, thank you, thank you.